హ్మ్.
బో
ఏమొచ్చింది?
నాగదోషం
నాగదోషం వచ్చిందా నాకు? హ్మ్.
అంటే దోషం అంటే దోషం కాదు, అంత చికాకు ఏడుపు నీ మీద సోపు.
హ్మ్. హ్మ్. ఎవరు ఎవరు ఎడతారు?
అయిన వారే మనకి మేలు చేసేటోళ్ళే. నువ్వు ఎంతమందిలో ఎంతో కోట్ల మంది మేలు చేస్తావు, నువ్వు అందరూ నావాలంటావు.
హ్మ్. హ్మ్.
కానీ పేరు మీద నీ పేరు మీద అసలే బాగుండట్లేదు తమ్ముడు.
హ్మ్.
నువ్వు ఎంత ధర్మాన్ని పోయినా కర్మ చుట్టకూడదు నీకు.
హ్మ్.
ఇంకా మనిషి చికాకు అంటే పాములాగా వెంటాడటం, ఇబ్బంది, ఆలోచన, చెప్పిన మాట శివుని పెట్టాలి.
హ్మ్. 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 ఆ!
భవిష్యత్తులో నువ్వు ఎదగాల్సిన చాలా ఉన్నాయి.
హ్మ్.
కానీ నీకు తెలివి తెలివి ఉందనుకుంటారు, కానీ నీకు తెలివి లేదు.
హ్మ్.
అతికి తెలివి ఉంది నీకు, అసలు తెలివి లేదు, అసలు తెలివి లేదు నీకు.
హ్మ్. అసలు లేదు. ఆ!
అతికి తెలివి బాగుంది, మంచితనం బాగా చెడు తెచ్చుకుంటావు.
ఆ! హ్మ్.
కానీ అంతా మన వాళ్ళు అనుకుంటాం, కానీ ఎవరు బుద్ధి సొంటోరు మనం చూడలేము కదా, అర్థమవుతుందా?
అవును. హ్మ్.
అందులో మాత్రం అసలే నమ్మొద్దు.
హ్మ్.
బాగా గుడ్డిగా నమ్ముతావు నువ్వు.
హ్మ్.
ఇంటి వాళ్ళని బయట వాళ్ళని అందరూ నమ్ముతావు.
హ్మ్.
మనలాంటి మనుషులేగా అనుకుంటావు, కానీ మనుషులే శత్రువులు ఎప్పటికైనా.
హ్మ్. హ్మ్.
దైవశక్తి మీద నమ్మకం, ఆలోచన అవుతుంది.
హ్మ్.
నమ్ముకున్న దేవుడు నీకు మగదేవుడు,
మగదేవుడా? ఆ!
ఆడదేవుడు కాదు, మగదేవుడు.
మగదేవుడు. హ్మ్.
అదేదన్నా ఆ దేవుడు కలగ చూపించినప్పుడే దేవుడు అంటావు నువ్వు, లేదుకుంటే లేదు.
లేకపోతే లేదిగ. హ్మ్.
నీకున్న ఆలోచనలు బుద్ధులు ఏంటంటే నాన్న, ఒకరి కింద చేజాపొద్దు.
హ్మ్. హ్మ్.
నా లైఫ్ నా చేతుల నుంచి జారిపోకూడదు.
హ్మ్.
నాకున్న వరకు నాకు భోజనం చాలు.
హ్మ్.
పెద్ద పెద్ద ఆశల కోరికలు అంటే లేవు.
హ్మ్.
కన్న వాళ్ళ మీద, తోడబుట్టిన వాళ్ళ మీద ఆలోచన, కుటుంబం, భవిష్యత్తు.
హ్మ్.
నువ్వు అందరూ కలుపుకుంటావు, కానీ అందరూ ఎడదీసేటోళ్ళే.
హ్మ్. హ్మ్.
ఎవరు బుద్ధి వేసుకుంటుందో మనకు తెలియదు కదా మనుషులకి.
అవును. అవును.
అర్థమవుతుందా? దేవుడు ఏనాడుగానే నిజం.
హ్మ్.
ఆ దైవాన్ని ఎప్పుడు నమ్ముకున్న వారు ఎప్పుడు చెడిపోలేదు.
హ్మ్.
కానీ నీకు నాలుగు బుద్ధులు నాలుగు జ్ఞానాలు అన్నట్టుగా ఒక్కో సమయాన్ని నీ బుద్ధి నీకు చెల్లించిపోతుంది, అర్థం కాదు.
ఆ! ఆ!
భవిష్యత్తు అంతా ఫలితం లేకుండా అవుతుంది.
ఆ!
నీ పేరు మీద
ఆ!
పోయిన ఎండాకాలం నుంచి స్టార్ట్ నీకు.
ఆ!
ఆయన శత్రు అయిన వాళ్ళే శత్రువులు అవుతారు, పరాయి వాళ్ళే మిత్రులు అవుతారు.
హ్మ్. ఓకే.
ఎప్పటికైనా ఆలోచన ఫలితం లేకుండా అవుతున్నావు.
హ్మ్.
నీ జీవితం అంటావు తమ్ముడు, దేవుడు భగవంతుడు మంచిగా సాగనిస్తాడు.
హ్మ్. ఓకే.
మన తెలివి కూడా మనం ఉపయోగించుకోవాలి.
హ్మ్.
ఆ తెలివి అందరితో అందరి మీద ఉపయోగిస్తావు నువ్వు.
హ్మ్.
నీకు ఒకడి కోసం నువ్వు ఉపయోగించుకోవు, నలుగురు కోసం ఉపయోగిస్తావు.
హ్మ్. హ్మ్.
ఆ నలుగురు బాగానే బాగుపడతారు, నువ్వు మాత్రం చెడిపోతున్నావు.
హ్మ్.
ఫలితం లేకోకుండా అవుతున్నది, ఆలోచన లేదు.
ఆ! ఆ!
నీ పేరు మీద నాగదోషంలాగా నరసూపు దరిద్రం వెంటాడుతుంది బాగా.
ఆ! హ్మ్. హ్మ్.
గాలి ధూళి అంటే ఏమీ లేదు.
హ్మ్.
మంచి భవిష్యత్తు, మంచి జీవితమే.
హ్మ్.
ఎంతవరకు అవుతున్నది ఒకరి కింద చేదాపలేదు.
హ్మ్.
ముందు భవిష్యత్తు ఎటువంటిదో మనకు తెలియదు.
హ్మ్.
కానీ గుడ్డిగా ఒకరిని నమ్మద్దు. ముక్కు మీ కోపం మహాదరిద్రం.
హ్మ్. హ్మ్.
ఎవరైనా చెప్పినా కూడా ప్రశాంతంగా ఆలోచించాలి.
హ్మ్.
ఉరుగుపాటు ఎక్కువ నీకు, దొలాడుకుంటావు తర్వాత.
హ్మ్.
తొందరపడతావు ఫస్ట్, తర్వాత తలాడుకుంటావు.
ఓకే.
అది తొందరపడ్డాక పోయాక మనం చేసేది ఏమీ లేదు.
అవును.
ఎప్పటికైనా తొందర అసలే పడకూడదు, ఆడదైనా మగోడైనా.
హ్మ్.
మన కోపమే మనకి శత్రువు.
అవును.
అట్లా అలాంటి విషయంలో చాలా విషయంలో నువ్వు లోబడిపోయింది పడి ఇప్పుడిప్పుడే కొద్దిగా అర్థం చేసుకుంటున్నావు.
హ్మ్. ఇప్పుడిప్పుడు తెలివిగా.
కానీ అర్థం చేసుకున్న దాంట్లో కూడా కొద్దిగా ఆఫ్ మైండ్ లాగా, ఫుల్ మైండ్ అంటూ ఫలితం లేదు.
హ్మ్. లేదు.
చూసేటోళ్ళు అందరూ మో పెద్ద ముదురు అనుకుంటారు, కానీ మనసు మాత్రం మంచిదే నీకు.
హ్మ్.
మంచితనం పోతావు, అందులో చెడో మంచిదో తెలియదు నీకు.
హ్మ్.
ముందుకైతే దూసుకెళ్ళిపోతావు, వెనక ఏమి ఉంటుందో తెలియదు నీకు.
ఓకే. హ్మ్.
ఆలోచన లేకుండా అవుతున్నది. పుట్టినగడి పెరిగిన గడి అన్నీ బాగున్నాయి మంచి గడులు.
హ్మ్.
కానీ ఆదివారం మంగళవారం ఐదైదు బయట మొఖం పెట్టకు, దరిద్రం.
హ్మ్. హ్మ్. ఓకే.
నిజం చెప్పనా, నేలకు మచ్చ ఉన్న వాళ్ళు, కళ్ళలో పుట్టు మచ్చ ఉన్న వాళ్ళు ముఖం చూస్తే బగ్గుమంటారు.
హ్మ్. హ్మ్.
అయిన అయిన వాళ్ళ దాంట్లోనే ఎవరు, అది బయట వాళ్ళు కూడా కాదు, అయిన వాళ్ళ దాంట్లోనే ఉన్నది.
హ్మ్. అయిన వాళ్ళే. హ్మ్. హ్మ్.
అంటే అమ్మ అయిపోయినా నాన్న అయిపోయినా పెద్ద బలగం ఇది.
ఓకే. హ్మ్.
ఎంత ఆలోచన కలిగినా నేను కన్నవాడు నీకన్నా పెద్ద ముదురు.
హ్మ్. హ్మ్.
కానీ ఏం సుఖం, ఫలితం లేకుండా అయిపోయాయి.
హ్మ్.
ఇప్పుడు మీరు మీ మీద ఆశ, బతకాలని కోరిక, పెట్టమని పెడతామని కోరిక కాదు, బతకాలని కోరిక.
హ్మ్. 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 ఓకే.
కానీ ఆలోచన లేకుండా అవుతుంది. నీ పేరు మీద నువ్వు నీ నీ కొరకే నువ్వు ఆలోచన ఏనాడు పెట్టుకోలేదు.
హ్మ్.
పది మంది కొరకే అన్నావు.
హ్మ్.
కుల సవాసన పోతే కొంగ నీళ్ళబడి చచ్చిపోయినట్టుగా నీ జీవితం మంచిదనం ఏనాడు కుదరదు.
హ్మ్.
కానీ నీ పేరు మీద మాత్రం నరదిష్టి వందకు వంద శాతం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది నీ జాతకం.
ఏం చేయాలి దానికి పోవాలంటే?
నరదిష్టి అంటే చూడండి పది రకాలు ఉంటాయి.
ఆ! హ్మ్.
మనకి ఒకరు చెడు చేస్తే పెట్టే చూపు అదొక తీరు.
హ్మ్.
కానీ నువ్వు మంచి చేస్తున్నావు.
హ్మ్.
మంచితనంలో వారణ కనులు అంటావా, బంకలాంటివి అయ్యి పట్టుకుంటే మాత్రం వదిలిపెట్టవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి పట్టుకొని నీకు శానగళ్ళు అవుతుంది.
హ్మ్.
మంచితనంతో దుమ్ముతురు నిన్ను, అర్థమైందా?
హ్మ్.
అవసరం ఉన్నప్పుడు చుట్టూ తిరుగుతున్నారు, అవసరం తిరిగిపోయాక ముఖం చూడరు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి ఏడుపు దరిద్రం అన్నమాట నీ పేరు.
హ్మ్.
మీరు హిందువుల క్రిస్టియన్సా నాన్న?
మేము క్రిస్టియన్స్.
క్రిస్టియన్సే కదా.
హ్మ్.
మీ పేరు మీద ఉన్నది ఏడుపు దరిద్రమైందని నాన్న.
హ్మ్.
మా ద్వారాకైతే ఒక తీరుగుంటుంది, మీ ద్వారాకైతే ఒక తీరుగుంటుంది.
హ్మ్. హ్మ్.
నీకు ఈ తెల్ల జిల్లేడు పూలు తెలుసా?
ఏంటి అయ్యి?
తెల్ల జిల్లేడు పూలు,
జిలేడు జిలేడు చెట్టు తెలుసు.
జిల్లేడు చెట్లు మూడు రకాలు ఉంటాయి.
అవునా? తెల్లవి ఉన్నాయి. తెల్లవి తెలుసు.
తెల్లవి ఆకుర అది మన వంకాయ రంగులు పూలు పూసేది పిచ్చి జిల్లేడు అంటారు,
అదే వాటిని ఇట్ట ఇరితే ఎత్తే పాలొస్తాయి.
పాలు వస్తాయి.
హ్మ్.
అదే తెల్లది అయితేనో తెల్లగా ఉంటాయి, వంకాయ రంగులు పూలు పూసేటి పిచ్చి జిల్లేడు అంటారు.
హ్మ్. హ్మ్.
నీ పేరు మీద మనకి బొట్టు పెట్టి కాకుండా మీ పేరు మీద దేవుడు గలయే ఉంటాయి.
హ్మ్.
ఎట్నా మూడు రోజులు ఒంటి మీద కానీ లేకుంటే మనం పర్సులో కానీ అందులో వేసుకొని తీసుకుపోయి ఆ ఒక పువ్వుతోని ఇట్లా తిప్పి ఒక రాయితో నీళ్ళలై,
హ్మ్. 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 దరిద్రం మొత్తం పోయిద్ది.
నా ఇద్దరం కాదు నీ పేరు మీద ఏడుపు వస్తే అందులో కలిసిపోతే అన్నమాట.
హ్మ్. ఏడుపు. ఆహా!
అదేనా ఏడుపు అంటే ఉడుకుడు పని నీళ్ళు పోతే తాగుతాయా?
ఓకే. ఆ! ఆగు.
అవి అట్లా ఉందన్నమాట.
హ్మ్.
మంచిదానికి పోయి చెడు తెచ్చుకుంటావు పోయి.
ఆ!
నీ జాతకం మాత్రం ఇదే. ఒకళ్ళు చెడు పెడ చెడు ఒకళ్ళు చెడు పెట్టడం మాత్రం రాదు.
ఆ!
వాళ్ళు నీ సొమ్ము కొట్టుకుంటావు, నేను ఎత్తిపోయి రాబెట్టుకుంటావు.
ఆ!
అలాంటి బుద్ధులు నీ.
ఓకే.
అది నీ జాతకం. అబ్బా.